హిట్ టీవీ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. నిన్ననే రిలీజ్ అయింది vishwambhara టీజర్. చాలా మందికి దీని మీద ఎన్నో డౌట్లు ఉన్నాయి, ఎన్నో రకరకాల అంటే కొన్ని నెగిటివ్ కామెంట్స్ అక్కడక్కడ చాలా స్ట్రాంగ్గా వినిపిస్తున్నాయి. బట్ vishwambhara అనేది అంటే vishwambhara అంటేనే ఈ విశ్వం అండ్ యూనివర్స్, వరల్డ్ వేరు యూనివర్స్ వేరు. యూనివర్స్ అంటే మొత్తం స్పేస్ మొత్తం అన్నీ వచ్చేస్తాయి దాంట్లో. వరల్డ్ అంటే నార్మల్గా ఈ ఆక్యుపైడ్ ల్యాండ్ ఏరియాని వరల్డ్ అంటారు నార్మల్గా. అండ్ యూనివర్స్ అంటే మొత్తం స్పేస్ అన్నీ కూడా దాంట్లోకి వస్తాయి. అండ్ యూనివర్స్ అంటే all the generations, all the ages, all the centuries, యుగ యుగాల నాటి, తరతరాల నాటి, వందల శతాబ్దాల నాటి నుంచి వచ్చే ఒక చరిత్ర అంతా కలిపితే ఒక యూనివర్స్ అవుతుంది. ఇంకా ఎన్ని సంవత్సరాలు, ఎన్ని వేల సంవత్సరాలు, ఎన్ని వేల యుగాలు ఎవరికీ తెలియదు. vishwambhara అంటేనే ఒక యూనివర్స్ అన్నమాట. డాక్టర్ సి నారాయణ రెడ్డి గారికి జ్ఞానపీఠ అవార్డు వచ్చిన టైటిల్ అది vishwambhara అన్నది. తెలుగు వాళ్ళకి విశ్వనాథ సత్యనారాయణ గారి తర్వాత మళ్ళీ డాక్టర్ సి నారాయణ రెడ్డి గారికి వచ్చారు. ఈ vishwambharaలో ఈ టీజర్ కట్ చేసిన దాంట్లో నాకు కొన్ని పాయింట్లు బాగా స్ఫురించాయి, నేను అన్వయించుకున్నాను, మీతో పాటు షేర్ చేసుకుంటా. ఒక్కడి స్వార్థం, టీజర్లో డైలాగు, ఒక్కడి స్వార్థం యుద్ధంగా మారింది.
ఒక్కడి స్వార్థం యుద్ధంగా మారి అంతులేని భయాన్ని ఇచ్చింది.
ఆ ఒక్కడు ఎవరు? వశిష్ఠ దర్శకుడు. ఆ స్వార్థం ఏంటి? మెగాస్టార్ చిరంజీవితో ఒక మరపురాని చిరస్మరణీయమైన ప్రతిష్టాత్మకమైన ఒక అద్భుతమైన ఒక సూపర్ డూపర్ బ్లాక్ బస్టర్ ఇవ్వాలన్నదే వశిష్ఠ డైరెక్టర్గా వశిష్ఠ తాలూకా స్వార్థం. ఆ స్వార్థం తాలూకు యుద్ధమే నిజంగా యుద్ధంలాగే జరుగుతున్నది, షూటింగ్ జరుగుతున్నది. నిన్న మెగాస్టార్ గారు కూడా దాని మీద, మెగాస్టార్ చిరంజీవి గారు కూడా చిన్న క్లారిఫికేషన్ ఇచ్చారు. ఎందుకు లేట్ అయింది అంటే దీన్ని అంత అద్భుతంగా మలచడానికి దాని వెనకాతల టెక్నాలజీ వర్క్ ఎంతో ఉన్నది.
The best quality తోటి ఇది మీ ముందుంచాలి, మీకు అందివ్వాలన్న దర్శక నిర్మాతల ప్రయత్నమే ఈ జాప్యానికి ప్రధానమైన కారణం.
చాలా కాషియస్గా హ్యాండిల్ చేసి సినిమాని ఒక ల్యాండ్ మార్క్ మైల్ స్టోన్ అంటాం, అలాంటి హిట్ ఇవ్వడం కోసం వందలాది మంది కలిసిన ఆ యూనిట్ రాత్రి పగలు అని లేకుండా నిద్రాహారాలు మాని పనిచేస్తున్నారు ఆ సినిమాకి. ఎందుకంటే దాని వెనక వెనకాతలు ఉన్న ఆ బడ్జెట్ కానీ, ఆ స్టేక్ కానీ, ఒక మెగాస్టార్ తాలూకా ఆ గ్రేటెస్ట్ ఐకనిక్ ఇమేజ్ కానీ అన్నీ దాంట్లో ఉన్నాయి కాబట్టి. అండ్ బింబిసార్ లాంటి హిట్ ఇచ్చిన తర్వాత తన మీద కూడా, వశిష్ఠ మీద కూడా చాలా ప్రెషర్ ఉన్నది, చాలా కొండంత బరువు ఉన్నది. కాబట్టి వాటిని సరిగ్గా రీచ్ అవ్వడం కోసం ఆ టైం పట్టింది. అదే వశిష్ఠ స్వార్థం, విశ్వంభరే ఆ యుద్ధం. అండ్ తర్వాత ఇంకో డైలాగ్ ఉంది, కొన ఊపిరితో మిగిలిన ఓ సమూహం తాలూకా నమ్మకం.
కొన ఊపిరితో బ్రతికున్న ఓ సమూహం తాలూకు నమ్మకం.
అని అయ్యప్ప శర్మ వాయిస్ వస్తుంది. అది కొన ఊపిరితో మిగిలిన ఆ సమూహం ఏంటంటే ఎప్పుడు అసలు ఊపిరి లేకుండా కొట్టుమిట్టాడి ఎప్పుడు చచ్చిపోతుందో తెలియదు, ఆ వ్యవస్థ ఎలా బతుకుతుందో తెలి తెలీదు, బతకడానికి ఏం చేయాలో కూడా తెలియని ఒక మి మిథ్యలో ఓ అసం ఒక సందిగ్ధావస్థలో థియేటర్ల సెటప్ కానీ, లేకపోతే డిస్ట్రిబ్యూషన్ సెటప్ కానీ, లేకపోతే ఈ సినిమా ఇండస్ట్రీ తాలూకా అంటే ఓ పక్కన ఓటీటీలు, ఇంకో పక్కన శాటిలైట్లు, ఇన్ని గొడవల మధ్య ఇంకో పక్కన ఈ వాటన్నిటిని చౌర్యం చేసి ఇష్టానికి రిలీజ్ చేసే బిట్లు బిట్లుగా చేసే ఈ వ్యవస్థలో ఇది నిజంగా ఈ రోజున సినిమా ఇండస్ట్రీ కొన ఊపిరితో మిగిలిన ఒక సమూహం తాలూకా నమ్మకం ఉన్న డైలాగ్ ఉందే, చాలా అద్భుతమైన డైలాగ్. అంటే మెగాస్టార్ చిరంజీవి గారే దానికి మళ్ళీ పునరుజ్జీవనం తీసుకురావాలి. ఎందుకంటే ఆయనే మొట్టమొదట ఈ సినిమా ఇండస్ట్రీకి ఇంత స్టామినా ఉంది అని తెలియజేసి ప్రేక్షకుల్లో ఇంత అభిరుచి ఉంది, అంత గొప్పగా గనక అంటే తనలాగా గొప్పగా చేయగలిగితే గనక ఆడియన్స్ థియేటర్ల దగ్గర వరదలై ప్రవహిస్తారనే ఒక నమ్మకాన్ని ఆవిష్కరించిన ఒక యుగకర్త మెగాస్టార్ చిరంజీవి. కాబట్టి ఆ డైలాగ్ ఆయనకి బాగా వర్తిస్తుంది. తర్వాత ఇంకొక డైలాగ్ ఉంది, అద్భుతమైన డైలాగు, అలసిపోని ఆశయాలకు ఊపిరి పోసేవాడు ఒకడు వస్తాడని. అలసిపోని ఆశయం ఏముంది, పెద్ద పెద్ద హిట్లు రావాలి ఈ సినిమా ఇండస్ట్రీకి, ఆ ఆ హిట్లు వస్తే కానీ సినిమా ఇండస్ట్రీ నిలబడదు. ఈ రోజున సినిమా తెలుగు సినిమా పాన్ ఇండియా రేంజ్కి వెళ్ళిపోయింది. పాన్ ఇండియాలోని తెలుగు సినిమాకి అంత వాల్యూ ఉంది. And megastar Chiranjeevi universal image and national international, మొన్న ఆయన గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో కూడా ఆయన చోటు సంపాదించుకున్నారు. ఇంటర్నేషనల్ ఫిగర్ మెగాస్టార్ చిరంజీవి గారు అన్నప్పుడు, అందుకనే అలసిపోని ఆశయాలకు ఊపిరి పోసేవాడు ఒకడు వస్తాడని ఆశయం అదే. సినిమా ఇండస్ట్రీ పచ్చగా ఉండాలి, బతికి బట్ట కట్టాలి అనేది ఆశయం. తర్వాత ఆగని యుద్ధాన్ని యుగాల పాటు పిడికిలి బిగించి మరీ ముగిస్తాడని, అంటే ఆగని యుద్ధం ఆయన ఎప్పుడు సెవెంటీ ఎయిట్ ప్రాణం ఖరీదు నుంచి తీసుకుంటే ఎయిటీ త్రీలో బ్లాక్ బస్టర్ వచ్చి ఆయన కమర్షియల్గా ఆల్ టైమ్ గ్రేట్ హీరోగా ఆయన ఆవిర్భవించిన ఎయిటీ త్రీ నుంచి చూసుకుంటే ఆగని యుద్ధం, ఏ రోజున ఆ యుద్ధం ఆగలేదు. నే ఆయన ఆయన తాలూకా కృషి కానివ్వండి, లేకపోతే ఆయన తాలూకా పట్టుదల కానివ్వండి, ఆయన పట్ల జనాలకు ఉండే విపరీతమైన జన జనసమ్మోహనమైన కథానాయకుడు కదా మెగాస్టార్ చిరంజీవి అంటే. సో ఆగని యుద్ధాన్ని యుగాల పాటు పిడికిలి బిగించి మరీ చెప్పుకునేలా ముగిస్తాడని ఈ సినిమాతోనే, vishwambharaతోనే అది జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్ అని గొప్పగా ఎదురు చూస్తోంది అనే ఒక డైలాగు నాకు చాలా అద్భుతంగా ఆ మెగాస్టార్ చిర గారి చిరంజీవి గారి కెరీర్కి కానీ, లేకపోతే ఇప్పుడున్న సినిమా పరిస్థితికి, మెగాస్టార్ చిరంజీవి గారికి సినిమా పరిశ్రమకి, ఎందుకంటే గత నలభై ఏళ్లగా నిన్న కూడా నేను అశ్విని దత్ గారిని ఇంటర్వ్యూ చేస్తే ఇంటర్వ్యూలో చెప్పారు ఆయన, ఆయన రాకపోతే సినిమా ఇండస్ట్రీ ఏమైపోయి ఉండేది అని చెప్పి. ఎంతమంది హీరోలు వచ్చినా, చాలామంది హీరోలు ఉన్నారు ఇండస్ట్రీలో, కానీ హీరోలకే హీరో ఆయన.
అందరూ ఆయన అభిమానులే, అందరూ ఆయన ఆరాధకులే. కాబట్టి అంత గొప్పగా ఎదురు చూస్తోంది ఆ కొన ఊపిరితో ఉన్న ఆ సమూహం అనే ఒక ఆ డైలాగ్ సింటాక్స్ ఉందే, అది అద్భుతంగా చిరంజీవి గారికి ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్కి సరిపోతుంది అన్నది నా తాలూకు చాలా గట్టి నమ్మకం. అయితే నలభై ఏడో సెకండ్ దగ్గర ఆ పిల్ల అడుగుతుంది, ఇంతకీ ఎవరతను అని అనగానే అస్సలు ఆంజనేయ స్వామి ఒక్కసారి ఫ్రేమ్లోకి ఇలా ఓపెన్ అవ్వగానే చిరంజీవి గారు అలా ఫ్రేమ్లోకి ఎంటర్ అయ్యి ఒక్కసారి దుమ్ము లేచి అక్కడ కత్తి పట్టుకుని పీకల నరకడం నరకడం మొదలెడితే వరసలు చూడనన్న డైలాగ్ గుర్తుందా ఇంద్ర సినిమాలోని? అలాగా వరస నరకడం మొదలెట్టిన తర్వాత అక్కడ వరసలు లేవు, నరుకుడే నరుకుడు. ఎంత అద్భుతమైన ఫ్రేమ్ అది. అండ్ మీరు చూడండి కావాలంటే ఆ క్లోజ్ ఆయన ఐస్, ఆయన క్లోజ్ షాట్లు ఉన్నాయి అందులో, మళ్ళీ చూడండి. ఒక గ్యాంగ్ లీడరు, ఒక ఘరానా మొగుడు, అంటే ఎయిటీస్ అండ్ నైంటీస్ చిరంజీవి గారు ఆ ఫ్రేమ్స్లో కనిపించారు. అండ్ లాస్ట్ సీను కన్ను పీకేసిన, ఎవరు కన్ను పీకేశారో మరి లాస్ట్ వరకు మనకు తెలియదు. అండ్ హండ్రెడ్ పర్సెంట్ దానికి సంబంధించిన యుగ యుగాల కథా సారస్వతం ఏదో దానిలో దాగుంది హండ్రెడ్ పర్సెంట్ vishwambhara సినిమాలో. అది ప్రపంచాన్ని ఉర్రూతులూపి హండ్రెడ్ పర్సెంట్ ఉయ్యాలలు ఊపేస్తుందని అనుకోవడానికి, మనం ఊహించడానికి ఏమాత్రం సంశయించనక్కర్లేదు. అండ్ అఫ్ కోర్స్ లంబు జంబుగాళ్ళు చాలామంది తయారయ్యారు ఈ మధ్యన తింగరబుచ్చిలో, ఎందుకంటే ఎద్దుకేం తెలుస్తుందిరా అటుకులు రుచి అని చెప్పి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి, ఇదేంటి మాయ, అలాగైపోయింది ఏంటి, ఇలాగైపోయింది ఏంటి, అసలు దీనికి ఏమీ లేదు, అంత గ్రాఫిక్స్ మాయ అని ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. అదే మళ్ళీ చెప్తున్నా, ఎద్దుకేం తెలుస్తుందిరా అటుకుల రుచి, వీధి కుక్కలకేం తెలుస్తుందిరా vishwambhara విలువ. అండ్ హండ్రెడ్ పర్సెంట్ ఇది ఒక్కటే చెప్తున్నా, vishwambhara సినిమా మళ్ళీ మరో చరిత్రని తిరిగి రాయక తప్పదు. ఆయనతోనే ఆ చరిత్ర మొదలైంది. Jagadekkudu Athiloka Sundari cinema highest budget film. నిన్న కూడా దత్ గారు ఇంటర్వ్యూలో చెప్పారు, ఆ సినిమా ఆ రోజున వచ్చిన రోజున అసలు ప్రళయం అనమాట. ఆ ప్రళయం నుంచి మరో ప్రళయం లాగా బాక్స్ ఆఫీస్లో భూకంపం వచ్చినట్టుగా జగదేకుడు అతిలోక సుందరి సినిమా వచ్చింది. ఆ క్షణాలని, ఆ ఆ సంఘటనల్ని, ఆ ఘట్టాలని ఎవరూ మర్చిపోలేరు. అలాంటిదే మళ్ళీ vishwambharaకి మళ్ళీ ఓపెన్ అవుతుంది, మనం కళ్ళారా చూస్తామన్న సంగతిని మీతో నేను షేర్ చేసుకోవడానికి నాకు చాలా ఎక్సైటింగ్ ఉంది. Thank you very much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.